రాజకీయాల్లో చాలా విభిన్నమైన ఆశలు, కోరికలు ఉంటుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గెలుపులు, కొన్ని కొన్ని కాన్ఫిడెన్స్లు మొత్తం మనం ఎక్కడికో ఊహించని స్థాయికి వెళ్ళిపోయామనేటట్టుగా కూడా చిత్రీకరించే కార్యక్రమంలో కూడా ఆ గెలుపులు, ఆయా పనులు, ఆయా ఎమోషన్స్ తీసుకెళ్తుంటాయి. కానీ ప్రాక్టికల్గా రియాలిటీలో బతకగలిగితేనే రాజకీయంలో మనుగడ ఉంటుంది. ఆ రియాలిటీ మిస్ అవుతే మొత్తం మునిగిపోతాం రాజకీయాల్లో, మళ్ళీ లేచే పరిస్థితి కూడా జీవితంలో ఉండదు. Andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చింది. pawankalyan జనసేన పార్టీని స్థాపించి 12 సంవత్సరాల తర్వాత తొలిసారిగా తాను కూటమిలో జతగట్టడం chandrababu అండా ఓవైపున, మరోవైపున బీజేపీకి సంబంధించి కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ వీళ్ళంతా ఉండడం వల్ల pawankalyan సైతం అటో ఇటో గెలవడం అయితే జరిగింది andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో. సరే, గెలిచాడు కాబట్టి పెద్దపీట వేస్తూ తనకు మంత్రిగా కూడా ఒక డిప్యూటీ సీఎం హోదాని ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక సాదా సీదా మంత్రి పొజిషన్. ఇక దీన్ని పట్టుకొని pawankalyan దేశాన్ని ఏలేస్తాను, దేశవ్యాప్తంగా నా రాజకీయ పార్టీ ఉంటుంది, లేదంటే ఇతరితర రాష్ట్రాల్లో కూడా అక్కడ వేలు పెడతాను, ఆ మతాలను చిచ్చులేపుతాను, ఇంకేదైనా చేస్తాను అంటే ఎలా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే తాజాగా pawankalyan చేసిన కొన్ని కొన్ని లీకులు, కొన్ని కొన్ని ప్రకటనలకే ఇందుకు కారణం. pawankalyan కొద్ది రోజులుగా తమిళనాడు వేదికగా హల్చల్ చేస్తున్నారు. సనాతన ధర్మ పరిరక్షకుని బలమైన వ్యవస్థ కావాలని పోరాట బాట పట్టినప్పుడు తమిళనాడు నుంచి ఎక్కువగా విమర్శలు వచ్చాయి. తమిళ నేతలంతా పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత కౌంటర్లు దిగుతున్నారు. ఏకంగా నటుడు ప్రకాష్ రాజ్ అయితే బీజేపీ అజెండాతో pawankalyan ఈ మాదిరి చేస్తున్నాడు అంటూ అనుమానాలు కూడా ఆయన వ్యక్తం చేశారు. మొన్నటికి మొన్న హిందీ భాషపై జరిగిన వివాదంలో కూడా పవన్ మధ్యలో ఇరుక్కొని అడ్డంగా విమర్శల పాలవుతున్నారు. అంటే పవన్ కళ్యాణ్కు లైన్ క్రాస్ అవుతూ పోతున్నారు, లైన్ దాటేస్తున్నారు. తాను చేస్తున్న పనులు, తాను నిలబడుతున్న తీరు అసలు దేనికి, ఎక్కడ, ఏంటి అనేది వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ ఎమ్మెల్యేలకే, Andhra pradesh లో అటో ఇటో గెలిచిన వాళ్ళకే అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు, బాగానే ఉన్నారు కదా అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన వాళ్ళంతా కూడా వ్యతిరేకంగా మారుతున్నారు. pawankalyan పైకి మాత్రం chandrababu నాయుడు గారు pawankalyan కనబడుతున్నప్పటికీ లోలోపన రాజకీయం మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు నారా lokesh ఆధ్వర్యంలో జరుగుతుండడంతో జనసేన ఎమ్మెల్యేలు చాలా ఆగ్రహంతో రగిలిపోతున్నారు. కూటమి విజయానికి మనమే కారణమయ్యాం, కానీ మనం లేకుంటే chandrababu ప్రభుత్వం ఏర్పాటు అయ్యేనా, మనం సీఎం అయ్యేనా, కాపులంతా గంపగుత్తుగా ఓట్లేయకపోతే కూటమికి ఇంత మెజారిటీ ఎలా వస్తుంది, ఇన్ని సీట్లు ఎలా వస్తాయి, ఈ కూటమి ప్రభుత్వ రథానికి మనమే కదా కర్త కర్మ క్రియ, ఇది మన బలం కదా అంటూ దేనికోసం ఇంత త్యాగాలు చేయాలి అంటూ జనసేన ఎమ్మెల్యేలు మదన పడుతున్నారు. కూటమికి సంబంధించి కూటమి ప్రభుత్వంలో జనసేన కీలక భాగస్వామి.
అందులో 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్నారు. వారిలో pawankalyan, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఈ ముగ్గురికి క్యాబినెట్లో స్థానం దక్కింది. మిగతా 18 మందికి వట్టి ఎమ్మెల్యేలుగానే ఉన్నారు. అయితే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు విలువ లేకుండా పోతుంది. ఆ విలువ లేకుండా పోతుండడాన్ని జీర్ణించుకోలేక ఎమ్మెల్యేలు సైతం రగిలిపోతున్న సంగతి మనకు తెలుస్తుంది. ఓవైపున గెలిచిన కాడే సరిదిద్దుకోలేని స్థానం, సరిదిద్దుకోలేని పరిస్థితిలో పవన్ నిలబడి ఉన్నారు. ఇక పవన్ ఇటీవల తమిళ మీడియాకు ఏమని ఇంటర్వ్యూ ఇచ్చారు? ఇటీవల వరుసగా తమిళ నేతలతో జరుగుతున్న వివాదాల నేపథ్యంలో ఓ తమిళ టీవీ ఛానల్కు pawankalyan ఇంటర్వ్యూ చేశారు. ఈ క్రమంలో తన జనసేన తమిళనాడులో విస్తరిస్తానని తేల్చి చెప్పారు pawankalyan. జనసేన పార్టీని తమిళనాడు రాష్ట్రంలో విస్తరిస్తాను, తమిళనాడు రాష్ట్రంలో pawankalyan జనసేన పార్టీ ఉంటుంది, పెట్టబోతున్నాను అంటూ చెప్పుకొచ్చారు. పిఠాపురం జనసేన ఆవిర్భావ సభలో pawankalyan హిందీ భాష విషయంలో సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే హిందీ భాషను తమపై బలవంతంగా రుద్దుతున్నారని తమిళనాడులో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. ఈ తరుణంలో pawankalyan చేసిన ఈ వ్యాఖ్యలు మిస్ఫైర్ అయ్యాయి. ఈ క్రమంలో ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. హిందీ నేర్పించాలనే విధానానికి తాను కూడా వ్యతిరేకమని స్పష్టం చేశారు. తాను స్వచ్ఛందంగానే తమిళంతో పాటు హిందీని నేర్చుకుంటున్నాను అన్నట్టుగా తెలిపారు. మరోవైపు పవన్ హిందీ లాంగ్వేజ్ విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. బ్రిటిష్ వారు తీసుకొచ్చిన ఇంగ్లీష్ భాష నేర్చుకోవడానికి లేని భయం దేశంలోని హిందీ భాష నేర్చుకునేందుకు ఎందుకని pawankalyan అన్నారు. నేతలు హిందీలో ప్రసంగాలు చేస్తుంటారు, కానీ హిందీని మాత్రం విమర్శిస్తుంటారని తప్పుపట్టారు పవన్. మరోవైపు తమిళనాడులో బీజేపీ తప్పకుండా ఎదుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈయన. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చునని చెప్పిన పవన్ భవిష్యత్తులో తన జనసేన పార్టీ సైతం తమిళనాడులో విస్తరించే అవకాశం ఉందని ఇక్కడ చెప్పుకొచ్చారు. ఉన్న దగ్గరనే ఏలలేని పరిస్థితుల్లో ప్రస్తుతం పార్టీ నిలబడి ఉండి పక్కదాన్ని ఏల్తానని చెప్పడంలో నిజంగా హాస్యాస్పదం కాక మరొకటి ఏమిటి? pawankalyan జనసేన పార్టీ andhra pradesh రాష్ట్రంలో పార్టీ ఆవిర్భవించి 12 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం అంటూ ఇటీవల కాలంలో మనం ఒక సభ చూసాం కదా. 12 సంవత్సరాలుగా పార్టీలో కనీసం బలోపేతంగా 10% ఓటు బ్యాంకును కూడా పెంచే పరిస్థితుల్లో పెంచే శక్తి సామర్థ్యం లేని వ్యక్తి పవన్. అంటే సొంత రాష్ట్రంలో పుట్టి పెరిగిన రాష్ట్రంలోనే జస్ట్ 10% ఓటు బ్యాంకు కూడా లేని పార్టీ జనసేన పార్టీ. కూటమిగా అధికారంలోకి వచ్చింది, అది వేరే విషయం. అధికారం ఎలా వచ్చింది? 100% స్ట్రైక్ రేట్ మనదే అంటే 7 అని అంటున్నారు. 100% స్ట్రైక్ రేట్ మనదే అనేది కూడా పూర్తిగా తప్పు. ఎందుకంటే జనసేన పార్టీ కేవలం 7% ఓటు బ్యాంక్ కూడా ప్రాపర్గా లేదు, 6 పాయింట్స్ సంథింగ్ చేంజ్ ఉంది. మరి 100% స్ట్రైక్ రేట్ ఎలా వస్తుంది? 100కు 100 సీట్లు అంటే 175కు 175 సీట్లు వాళ్ళకు వాళ్ళు గెలుచుకుంటే అప్పుడు 100 స్ట్రైక్ రేట్ అంటే ఓ విధానం ఉంటుంది. కానీ ఎలాంటి విధానం లేకుండా కేవలం 100కు 100 స్ట్రైక్ రేట్ వచ్చింది, మనం నిలబడ్డ చోట గెలిచాం, గొప్పవాళ్ళం అంటే కాదు. పైగా పార్టీ పెట్టి 12 సంవత్సరాలు అయితే 10% ఓటు బ్యాంక్ కూడా లేని పార్టీగా నిలబెట్టిన పవన్ గొప్పగా రాజకీయ నాయకుడు అని మనం చెప్పలేం. సరైన టైంలో సరైన కాలం కలిసి వచ్చింది, అధికారంలోకి వచ్చారు, అది వేరే విషయం. సింగిల్గా తాను ఒక దగ్గర వెళ్ళి నిలబడి గెలిచే సత్తా దమ్ము కూడా పవన్కు ఉందని అయితే చాలామంది అనుకోవడం లేదు. ఎందుకయ్యా అంటే పిఠాపురం వేదికగా ఎస్విఎస్ఎన్ వర్మను బుజ్జగించి వర్మను బతిమలాడుకొని తాను ఆ సీటును దక్కించుకున్నారు. వర్మను పక్కకు నిలబెట్టి తనకు ఆఫర్ చేసి అధికారంలోకి కూటమి రాగానే నీకు ఈ ఎమ్మెల్సీ స్థానం ఇస్తాం, మంత్రి పదవి ఇస్తామని అనేక రకాలుగా తనకు ఆశాజావం చూపించి అల్టిమేట్గా తన సీటును, తను నిలబడాల్సిన ఎమ్మెల్యే సీటును pawankalyan తీసుకొని నిలబడి గెలిచారు. ఇక్కడ వర్మ చాలా గొప్ప మనసుతో pawankalyan గారికి కూడా తాను రాజకీయంగా మద్దతు ఇస్తూ తనకు ఆయన సంబంధించి హెల్ప్ చేయడం కూడా జరిగింది. కానీ తీరా గెలిచాక మొన్న ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన అన్న, సొంత అన్న నాగబాబు ఏమంటున్నాడు? వర్మ కర్మ అంటున్నాడు. మీ వల్ల గెలిచాడు, నా వల్ల గెలిచాడు అనుకుంటే మీ కర్మరా బాబు, ప్రజల వల్ల గెలిచాడు అంటూ రాగాలు తీస్తున్నారు. అంటే మీరు కూడా ఎదిగేదాకా ఓటి, ఎదిగినాక ఓటి అనేది క్లియర్గా తెలుస్తుంది. న్యాయంగా ధర్మంగా సనాతన ధర్మం అంటున్నారు కానీ ఆ సనాతన ధర్మం ఇక్కడ కనిపించే విధంగా రాజకీయం చేయడం లేదు. వ్యక్తిగత జీవితం పవన్ది లేదు, సనాతన ధర్మ రక్షకుడిగా నిజ జీవితం కూడా ఆ మాదిరి కనిపించడం లేదు. గడిచిన 12 ఏళ్ళుగా రాజకీయంగా తాను తీసుకున్న ఏ డిసిషన్ కూడా ప్రజలకు పనికొచ్చే అంశం ఏదీ కూడా పర్ఫెక్ట్గా లేదు. 2014లో chandrababuతో జతగట్టి అధికారంలోకి రాగలిగారు ఈ మాదిరే కూటమిగా. ఆ తర్వాత కొద్ది కాలం 2 సంవత్సరాలలోనే కూటమిగా విడిపోయిన పవన్ chandrababuను మోదీని తిట్టాడు. chandrababu మళ్ళీ ఆ తర్వాత chandrababu గారి రిపీట్ కట్ కట్ మళ్ళీ ఆ తర్వాత హుటాహుటిన chandrababuతో జతగట్టి chandrababu మళ్ళీ మేలు, 40 ఏళ్ళ రాజకీయం ఉంటేనే మనకు జీవితం అని మళ్ళీ chandrababu మోదీ వీళ్ళంతా జతగట్టారు. అంటే ఒకప్పుడు మంచిది కాదు అనుకున్న డిసిషన్ ఇప్పుడు మంచిది ఎలా అయింది? ఒకప్పుడు మంచిది అని అనుకున్నది ఇప్పుడు మంచిది కాకుండా ఎందుకు పోయింది? ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తెలియదు. ప్రస్తుతం andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలల సమయం గడుస్తుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇప్పుడు అసలైన వ్యతిరేకత ప్రారంభమవుతుంది. తాజాగా జనసేన ఎమ్మెల్యేలంతా కూడా విజయవాడ వేదికగా ఓ హోటల్లో బస చేశారు. జనసేన ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ నడిబొడ్డున హోటల్లో సమావేశమయ్యారు సీక్రెట్గా. నాదెండ్ల మనోహర్ సైతం దీనికి హాజరయ్యారట. నాదెండ్ల మనోహర్తో ఎమ్మెల్యేలంతా ఏం మాట్లాడుతున్నారు? స్థానికంగా తమ ఎమ్మెల్యేలకు ఉన్నప్పటికీ తమ మాటను పోలీసులు, రెవెన్యూ పంచాయతీ అధికారులు ఎవడూ కూడా పట్టించుకోవడం లేదని, కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తేనే అక్కడ వాళ్ళ మాటనే చెల్లుబాటు అవుతుంది, మేము కేవలం బొమ్మ మాదిరిగానే ఎమ్మెల్యే మాదిరిగా నిలబడాల్సి ఉంటుందంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రులుగా ఉన్న ముగ్గురికి నలుగురికో నియోజకవర్గంలో కాస్త గౌరవం ఉన్నప్పటికీ మిగతా ఎమ్మెల్యేలు 18 మంది ఎమ్మెల్యేలకు ఎవరికి కూడా ఇండిపెండెంట్గా పనిచేసే అవకాశం దక్కడం లేదట. నియోజకవర్గాలుగా పెద్ద పని ఏదైనా ఉంటే ఆ జిల్లా మంత్రి వద్దకు వెళ్లాల్సి వస్తుందట. పైగా ఆ మంత్రి కూడా నారా lokesh కంట్రోల్లో పనిచేస్తున్నారని, నారా lokesh కూడా జనసేనను పెద్దగా పట్టించుకోకుండా జిల్లాల్లో తన సొంత టీంను ఏర్పాటు చేసుకొని తన పనులు తాను చకచక చేపించుకుంటున్నారు. దీంతో అనివార్యంగా జనసేన నాయకులకు ప్రాధాన్యం పూర్తిగా తగ్గిపోతుంది. పలు చోట్ల వ్యాపారాల్లో కూడా అక్రమ ఆదాయం తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య పోటీ నెలకొని తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళే జనసేన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారట.
ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్లు తెలుగుదేశం పార్టీకి ఊడిగం చేసుకుంటూ మనం ఎన్ని రోజులు ముందుకెళ్లాలంటూ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గెలిచాము 100% స్ట్రైక్ రేట్ అని గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, మరి గెలిచిన 18 మంది ఎమ్మెల్యేలు అంటే ముగ్గురు నలుగురికి అయితే మంత్రి పదవులు వచ్చాయి, వాళ్ళ పనులు బాగానే ఉన్నాయి. మిగతా 18 మందికి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కేవలం బొమ్మల మాదిరిగా ఉన్నారు, వాళ్ళు ఏ పని చేయడం లేదు. పైగా టీడీపీకి సంబంధించిన మంత్రులే పైన ఉన్నారు, ఆ మంత్రులే చకచక పనులు చేస్తున్నారు. ఆ మంత్రులను కంట్రోల్ చేసే కార్యక్రమం నారా lokesh చేతిలో ఉంది. మేము ఎందుకున్నాం, పార్టీకి నమ్మి ఇంత కష్టపడి పార్టీలో ఉన్నందుకు మాకు ఏం దక్కింది అంటూ నాదెండ్ల మనోహర్తో వాళ్ళంతా కూడా గొడవ పెట్టుకుంటూ హోటల్లో వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచినట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎంత ఇబ్బంది అన్నది chandrababu, నారా lokesh కు తెలుసు. అందుకే ఎక్కడికి అక్కడ జనసేన నాయకులను, కార్యకర్తలను తమ కాళ్ళ కింద పెట్టి ఉంచుతూ ఆయా ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ను మాత్రమే గుర్తిస్తూ పనులు, పథకాలు అన్నీ కూడా వాళ్ళకు వచ్చేలా చూసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అనుభవం ఉంది. పైగా 40 ఏళ్ళ రాజకీయ అనుభవజ్ఞుడు chandrababu లాంటి సీనియర్ లాంటి వ్యక్తులు, ఆ వ్యక్తులకు తెలుసు ఏ వ్యక్తులను ఎప్పుడు పైకి లేపాలి, ఏ వ్యక్తులను ఎప్పుడు పక్కన పెట్టాలని. ఆ స్ట్రాటజీలో భాగంగానే రేపు పొద్దున జనసేనను వాళ్ళు పూర్తిగా పక్కన పెట్టినా, ఇబ్బంది పెట్టినా, ఇంకేం చేసినా మళ్ళీ జనసేన పార్టీ లేచి నిలబడి నిలదొక్కునే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళకున్న ఓట్ షేర్ ఇప్పటికీ కూడా కేవలం 10% కూడా లేదు, అంటే 6-7 శాతంలోనే ఉంది. 12 సంవత్సరాలు అయింది. ఒక వ్యక్తి ఏమో పార్టీ నెలకొల్పి 40% ఓటు బ్యాంకును సాధిస్తే ఇంకో వ్యక్తి ఏకంగా 10% కూడా సాధించలేడు. కానీ మళ్ళీ ఆ వ్యక్తి పైన విమర్శలు చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఏదేమైనప్పటికీ రాజకీయ కోణం ఇలాగుంది. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.